నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. కబ్జా కోరల్లో కార్యాలయ భూములు, అదే స్థలంలో ఇలా మొక్కలు వేసి చుట్టూ కంచెలు కర్రలు వేసిన దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. రాజాంలో అన్యక్రాంతమవుతున్న మడ్డువలస ప్రాజెక్టు స్థలం అక్రమదారుల చేతుల్లో 16 ఎకరాల భూమి రోజు రోజుకి అధికమవుతున్న అక్రమాలు పట్టించుకునే అధికార యంత్రాంగం. ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, రాజాం వంగర మండలంలోని మడ్డువలస ప్రాజెక్టుకు సంబంధించిన డివిజనల్ కార్యాలయంలో క్వార్టర్స్ నిమిత్తం రాజాంలో కేటాయించిన స్థలం కబ్జా కోరల్లో చిక్కుకుంది. దీనికి తోటపల్లి ప్రాజెక్టు, మడ్డువలస ప్రాజెక్టుకు సంబంధించిన భూములంతా కూడా కొంతవరకు అయితే మాత్రము 16 ఎకరాల భూమి ఇది కబ్జా కోరల్లో చిక్కుకుంది అని మనకు పూర్తిగా తెలుస్తూ ఉంది. అయితే ఒక రైతు, సాక్షాత్తు ఒక రైతు తన జిరాయితీ భూమిని ఆన్లైన్ చెయ్యాలి అంటే 1.25 లక్ష ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. 1.25 లక్ష పేపర్స్ తీసుకురమ్మంటారు. అది మీకు ఎలాగ వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది, మీరు కొన్నారా లేకపోతే మీ జిరాయితీయా వారసత్వమా అని అనేక ప్రశ్నలు వర్షాలు కురిపిస్తూ ఉంటారు అధికారులు. కానీ ప్రభుత్వ భూములు అనగానే ఒకేసారి ఇది మనది కాదు అన్నట్టుగా పూర్తిగా వదిలేస్తూ ఉంటారు. దీంట్లోనే మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ ప్రభుత్వ స్థలం మొత్తం కూడా 16 ఎకరాల భూమి సాక్షాత్తు పూర్తిగా అన్యక్రాంతమవుతూ ఇక్కడ పూర్తిగా ఇది కబ్జాదారు చేతుల్లోనికి వెళ్ళిపోతున్నా సరే కనీసం పట్టించుకునే అధికారులే లేరు. దీనికి అధికారులనేమో గతంలో ఉన్న ప్రభుత్వంలో కానీ ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు కానీ కొమ్ము కాస్తూ వస్తూ ఉన్నప్పుడు అధికారులు ప్రభుత్వ భూముల్ని ఎందుకు మనది కాదు అన్నట్టుగా పూర్తి స్థాయిలో కబ్జాదారులకు మాత్రమే సపోర్ట్ చేస్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే రాజాంలో మడ్డువలస ప్రాజెక్టు కార్యాలయాల నిమిత్తం కేటాయించిన భూమిని విలువ ఇప్పుడు కోట్లలో ఉంది. ఇక్కడ గతంలో ఇరిగేషన్ అధికారులు శిక్షణ నిమిత్తం పక్కా భవనాన్ని నిర్మించేందుకు ప్రణాళిక సిద్ధం చేసి వదిలేశారు. అయితే గతంలో అయితే మాత్రము ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కోసం, క్వార్టర్స్ కోసం, ఇది మడ్డువలస తోటపల్లి ప్రాజెక్టు కోసం కొంత భూమిని అయితే ఉంచవలసి జరిగింది. ఇది కోట్ల రూపాయల్లో ఇప్పుడు పూర్తి స్థలం రాజాంలోని పూర్తి కూడా కోట్ల రూపాయలకి వెళ్ళిపోయింది. దీంట్లో సెంటు 50,000కు పైగానే ఉంది. అయితే దీన్ని పూర్తిగా కబ్జాదారులకు మాత్రమే అధికారులు సపోర్ట్ చేస్తున్నట్టుగా ఇక్కడ మనం కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటున్నారు రాజం తహసీల్దార్. ఒకసారి ఏమన్నారో చూద్దాం. మడ్డువలస ప్రాజెక్టు కార్యాలయాల వద్ద ప్రభుత్వ భూమి ఉన్నది వాస్తవమే. అయితే ఆ భూమి మడ్డువలస అధికార పరిధిలో ఉంది. ఆక్రమణ విషయం తమ దృష్టికి రాలేదు. మడ్డువలస అధికారులు కూడా ఆ భూముల ఆక్రమణపై ఫిర్యాదు చేయలేదు. గతంలో ఆక్రమణలు ఉన్నాయని తెలిసిన వెంటనే వెళ్ళి అక్రమాలను తొలగించాం. ప్రస్తుతం ఆ ప్రాంతాన్ని పరిశీలించి అక్రమాలను కల్పిస్తే జిల్లా అధికారులు నివేదికిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఇక్కడ తహసీల్దార్, rajam తహసీల్దార్ ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఆల్రెడీ చాలా వరకు కూడా కంచె వేసేసినట్టుగా భూమిని మొత్తం కూడా భూ కబ్జాదారుల చేతుల్లో అయితే మాత్రం వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఇది మా దృష్టికి వస్తుందో అప్పుడే మేము తీసుకుంటామని ఇక్కడ తహసీల్దార్ కూడా చెప్పడం కూడా ఇక్కడ ఒక హాస్యాస్పదం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది తెలుసు, ఇది ప్రభుత్వ భూమి, అక్కడ ప్రభుత్వం అనేమో కేటాయించి ఉందని తెలుసు. అక్కడ ప్రభుత్వ స్థలాల్లోని ప్రభుత్వం కొన్ని భవనాలు కూడా నిర్మించి ఉన్నాయి. అలాగే కొంతమంది కబ్జాదారులు కూడా కంచి వేసేసి చుట్టూ పూర్తి స్థాయిలో మొక్కలు గట్ట వేసుకుని స్వాధీనం చేసుకునే దుస్థితి కనిపిస్తుంది. అయితే ఎప్పటికైతే మా వరకు రాలేదని ఇక్కడ తహసీల్దార్ చెప్తూ ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికైనా ఈ కథనాల ప్రకారంగా అక్కడ ఉన్న భూమిని మొత్తం కూడా ప్రభుత్వ భూమిని ఎంతవరకు అయితే ఉందో అది స్వాధీనం చేసుకోవాలని ప్రజలైతే ఇక్కడ చూస్తూ ఉన్నారు. అలాగే మరొక కథనం చూస్తే ఆయుర్వేద ఆసుపత్రికి తాళం. బొబ్బిలి మండలంలో కోమటిపల్లి ఆయుర్వేద వైద్యశాలకు మంగళవారం తాళం వేశారు. సిబ్బంది ఎవరూ విధులకు హాజరు కాకపోవడంతో వైద్య సేవల నిమిత్తం వచ్చిన రోగులంతా నిరాశకు వెనుదిరిగారు. ఇక్కడ ఉండాల్సిన వైద్యులు దీర్ఘకాలిక సెలవులో ఉండగా ఆసుపత్రి ఇన్ఛార్జి వ్యవహరిస్తున్న వైద్యులు, ఇతర సిబ్బంది కూడా విధులకు దుమ్మ కొట్టడంతో ఈ పరిస్థితి తలెత్తుతుందని అందరూ భావిస్తూ ఉన్నారు. ఇదే విషయంపై ఆసుపత్రి ఇన్ఛార్జి వైద్యులు రాజశేఖర్ అడగ్గా సిబ్బంది శిక్షణలో ఉన్నారని, అందుకే ఆసుపత్రి మూసివే వస్తుందని చెప్పడం ఇక్కడ పదవిరుస్తూ ఉన్నారు. లక్షల జీతాలు తీసుకుంటున్నారు. చూస్తూనే ఉన్నాం, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల కోమటిపల్లిలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులు అయితే మాత్రం అక్కడ పూర్తిగా కనిపించకుండా ఉన్నారు. ఏమైనా అడిగితే, డాక్టర్ గారిని అడిగితే వీళ్ళందరూ కూడాను శిక్షణలో ఉన్నారంటున్నారు. కనీసం ఇంత లక్షల్లో జీతాలు తీసుకునేటప్పుడు ఇది ప్రభుత్వం సంబంధించింది, కనీసం ఒక వ్యక్తి కూడా లేకపోవడంతో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ జీతాలు ప్రభుత్వం నుంచి ప్రజలు కడుతున్న ట్యాక్స్ అనేది ప్రభుత్వ అధికారులు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా మీరు ప్రజలు ఇబ్బంది పెట్టి అలాంటప్పుడు మీరు ఉద్యోగాలు చేయకుండా మీరు వ్యక్తిగత ప్రైవేట్ పనులకు వెళ్ళిపోవాలి. కానీ ఇలా ఇన్ని లక్షల రూపాయల జీతాలు తీసుకునే ప్రభుత్వం యొక్క నిధులను, మీ విధులను, ఖచ్చితంగా మీ విధులను మీరు పక్కతో పట్టించుకొని మీరు ఇలా తాళాలు వేసుకునేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయం అయితే దీనిపై చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.